రైతులకు సబ్సిడీపై కంది విత్తనాలు, కౌలు రైతులకు సిఆర్డీఎస్ కార్డులను మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి చేతుల మీదుగా రెండు వందల నలభై క్వింటాల కంది విత్తనాల సంచులు పంపిణీ చేశారు. గురువారం దుర్గిలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ భగవంతుడు కూడా రైతాంగాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నానన్నారు. పల్నాడు ప్రాంత ప్రజల చిరకాల వాంఛ వరికేపూడి శిలా ప్రాజెక్ట్ నిర్మాణం, బుగ్గవాగు డ్యాం అభివృద్ధి చేయడానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు ఎన్నికల నేపథ్యంలో హామీ ఇచ్చారన్నారు.
కంది విత్తనాల్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని మరి ఈరోజు ప్రారంభిస్తున్నాం. శుభసూచకం, వర్షాలు సకాలంలో పడే పరిస్థితులు ఉన్నాయి. మరి ఆ భగవంతుడు కూడా రైతాంగాన్ని ఆశీర్వదిస్తాడని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమానికి మరి మరి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ వారు మర్యాదపూర్వకంగా కలవటానికి వచ్చినప్పుడు పిచ్చాపాటిగా రెండు మాటలు మాట్లాడే సందర్భంలో మన ప్రాంతంలో మరి విత్తనాలు ఏంటి, విషయం ఏంటి అన్నప్పుడు ఇక్కడ కంది పంట గణనీయంగా పెరిగింది అని చెప్పినప్పుడు మరి కావాల్సిన కంది విత్తనాల్ని ప్రభుత్వం ద్వారా వ్యవసాయ శాఖ ద్వారా రైతాంగానికి అందిస్తే బాగుంటుంది, రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఇండెంట్ పెట్టండి అన్నప్పుడు వారు కూడా వేగంగా స్పందించి ఇదంతా ఎన్నో రోజులు కాలేదు, బహుశా ఒక వారం పది రోజుల మధ్యలోనే జరిగింది. మరి విత్తనాలు తెప్పించటం, సీజన్ కూడా వచ్చింది, వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి సకాలంలో అందినందుకు వ్యవసాయ శాఖ వారిని కూడా అభినందిస్తున్నాను.